హాయ్ అండి, అందరికీ నమస్కారము. బావా స్టూడియోలోకి స్వాగతము. మనకు ఈరోజు అరుదుగా, చాలా అరుదుగా దొరికే ఈ గోంగూర పుచ్చల పచ్చడి చేసుకుందాము. ఇది అరుదుగా దొరుకుతుంది, ఎందుకంటే సీజన్ వైజ్గా మాత్రమే దొరుకుతుంది, ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు. ఈ గోంగూర పుచ్చలతోటి పచ్చడి చేసుకుంటే ఎమ్మి టేస్ట్ ఉంటుంది. ఈ చలికాలం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది ఏ విధంగా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది అనేది మీకు ఈరోజు చూపిస్తాను. ఇందులోకి ఏమేమి పడతాయో చూద్దామా. ఈ పెస్టిసైడ్ కొడతారు కాబట్టి ఒకటికి రెండు సార్లు మంచిగా నీట్గా కడుక్కోవాలండి. కొన్ని ఎండుమిర్చి, కొన్ని పచ్చిమిర్చి అంటే పండు మిర్చి, గుప్పెడు కొత్తిమీర, కొంత కరివేపాకు, ఒక గరిట నువ్వులు తీసుకున్నానండి, ఒక 10 గాళ్ళ వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూను ఆవాలు, 1 టేబుల్ స్పూను జీలకర్ర, తగినంత దొడ్డుప్పు అంటే కల్లుప్పు. కడాయి వేడైనాక నూనె పోసుకొని ఇందులోకి జీలకర్ర, ధనియాలు, అలాగే ఈ ఎండుమిర్చి కొన్ని పోపులకు ఉంచుకొని మిగతా వెల్లుల్లి రెబ్బలు ఇందులో వేసుకోవాలి. కొన్ని పోపులకు వేసుకుందాం మనం. ఇవి చిన్న మంట మీద మంచిగా వేంపుకుందామండి. ఇది కాస్త వేగిన తర్వాత కొన్ని కరివేపాకులు ఉంచుకొని మిగతా అవి ఇందులో వేసుకుందాము. ఇవి పోపులకు వేసుకుందాము. ఇలా వేంపుకున్నాక మంట చిన్నగా పెట్టుకొని అంతా మనము పక్కకు తీసి పెట్టుకుందాము. ఇది పక్కకు తీసి పెట్టుకొని మరి కొద్దిగా నూనె పోసుకుందాము, సరిపోను. ఇప్పుడు మంచిగా కడాయి మళ్ళీ వేడయ్యేదాకా ఉంచుకొని పండు మిర్చి వేసుకుందాము. చిల్లుతాయి, జాగ్రత్త. ఇవి కూడా వేంపుకున్నాక వీటిని కూడా మనము ఇదే గిన్నెలోకి మనం పక్కకు తీసుకుందాము. ఈ పచ్చడి ఈ విధంగా చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. కొందరు అట్టి ఎండుకారంతోనే చేస్తారు, కొందరు ఈ విధంగా కూడా చేస్తారు. ఇలా చేస్తే రెండు రకాల ఉంటుంది. తీసుకున్న తర్వాత మనము ఈ గోంగూర పుచ్చలను మంచిగా కడిగి పెట్టుకున్నామండి. నీట్గా ఒకటికి రెండు సార్లు మంచిగా కడిగి పెట్టుకున్నాము. ఈ తొక్కు అద్భుతంగా ఉంటుందండి. మేము తొక్కనే అంటాం తెలంగాణలో, తొక్కు తొక్కనే అంటాం మేము తెలంగాణ భాషలో. తొక్కు అంటే పచ్చడి అని అర్థం. కొత్తిమీర ఉన్నది కదా, ఈ కొత్తిమీర కూడా ఇందులోనే యాడ్ చేసుకుందాం.
ఇందులోకి మనము ఈ కాస్త మనం సరిపోను ఉప్పు వేసుకోవాలండి. ఫస్ట్ అంతా వేసుకోవద్దు, ఇందులో కొంచెం వేసుకుందాం. తర్వాత మనం రుబ్బుకునేటప్పుడు మళ్ళీ సరిపోను చూసుకొని వేసుకుందామండి. ఎక్కువైతే తీయలేము. ఇలా తిప్పుతూ మంచిగా కలపాలండి, ఎందుకంటే లోపల పుచ్చలుండి ఉడకాయి. ఇలా తిప్పుతుంటే లోపల పుచ్చలు కూడా సరి సమానంగా అన్నీ ఉడుకుతాయి. మంచిగా ఉడికింది, ఇట్లా మొత్తం గుజ్జు గుజ్జు అయింది. దీన్ని మనము పక్క పెట్టుకుందాము, చల్లారేదాకా పక్క పెట్టుకోవాలండి. ఇది ఎప్పుడైనా పని చేసేటప్పుడు నిమ్మలంగా చేయాలండి, లేకుంటే మనకి ఇబ్బందికరంగా మారవచ్చు. ఇలాంటి పనులు కొంచెం నిమ్మలంగా చేయాలండి. నువ్వులు జాగ్రత్త అండి, అట్లనే చిన్న మంట మీద అస్సలు వేడి ఉండద్దు, బాగా మంట ఎక్కువ పెట్టద్దు. వేగినాయి కూడా ఇందులోకి మనము ఇందులో పోసుకుందాము. పోసుకొని ఇందులో కొంచెం మనం పోపుకి ఇక పోసుకొని కాస్తంత జీలకర్ర వేసుకుందాము, ఆవాలు వేసుకుందాము సరిపడా. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకుందాం. ఈ విధంగా ఇప్పుడు మనము ఇందులోకి ఎండుమిర్చి వేయలేదు కదా, ఇంతకుముందు మనం ఎండుమిర్చి గోలించుకున్నాం కదా, అందులో నుంచి ఒక రెండు ఇందులో వేసుకుందాం. ఇప్పుడు వేస్తే మాడిపోతాయి. నేను మర్చిపోయి అన్నీ అలానే వేసిన, ఒక రెండు అట్లా, ఒక రెండు మూడు అట్లా ఉంటే అది కొంచెం వేరే ఉంటుంది. ఒక రెండు ఇట్లా అక్కడక్కడ మనకు కనబడడానికి అందులో తీసి ఇందులో వేసానండి. కాస్త ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకున్నా. ఇది మనము పక్క పెట్టేసుకుందాం. ఇక పక్క పెట్టేసుకొని మనము ఇది మిక్సీ పట్టుకుందాము. ఇది బంద్ చేసుకుందాం అంతే. ఇక ఇది అన్నీ ఉన్న బాబతి అన్ని ఫస్ట్ మిక్సీ పట్టుకున్నాక తర్వాత అది పట్టుకుందాం. ఇందులోకి అవన్నీ వేసుకొని మిక్సీ చేసుకుందామండి. కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. ఒక మిర్చి ఒకటే మిగిలింది, ఎందుకు దంగలేదు? అందులోకి మనకు చల్లారినాక, పూర్తిగా చల్లారిన తర్వాతనే ఇది గోంగూర పుచ్చలది ఇందులో వేసుకొని ఒక్కసారికి పట్టలేదండి, నేను రెండు సార్లు నూరుకుంటానా, మిక్సీ చేసుకుంటానా. ఒక గిన్నెలో వేసుకొని ఆ పోపు ఇందులో వేయిగా. 2 రోజుల దాకా, 3 రోజుల దాకా మంచిగా తినచ్చండి. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఓకే.